హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియోలో టేస్టీ కొబ్బరి బూరెలండి. ఎటువంటి బియ్యాన్ని నానబెట్టాల్సిన పని లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీ అండ్ సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్గా మనం ఈ కొబ్బరి బూరెలు అనేది తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు గోధుమ నూక వేసుకోవాలండి. అలాదేనండి మనం ఉప్మా రవ్వ, ఆ తర్వాత హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకోవాలండి. వేసుకొని ఇది మునిగేనంత వరకు మనము వాటర్ అనేది పోసుకోవాలి. వాటర్ పోసుకొని దీన్ని కాసేపు కొంచెం కలుపుకోవాలండి. మొత్తం అంతా ఉండలు లేకుండా కలుపుకొని ఒక 5 to 10 minutes అనేది మనము దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత మనం మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనము ఒక 2 కప్స్ వరకు గోధుమ పిండి అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు గోధుమ పిండి 2 కప్స్ వేసుకున్న తర్వాత మనము ఇందులోకి తురుముకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలండి. నేనైతే ఒక కొబ్బరి చెక్క అయితే తీసుకున్నానండి. ఒక ఫుల్గా ఒక కొబ్బరి చెక్కను తీసుకొని దాన్ని చక్కగా తురుముకొని ఆ పచ్చి కొబ్బరిని అనమాట ఇందులో వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసుకుంటూ మనం దీన్ని కలుపుకోవాలి. ఎటువంటి ఉండలు అలాంటివి ఏమీ లేకుండా చూసుకోవాలి. ఎటువంటి ఉండలు ఏమీ లేకుండా చక్కగా మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ మనం దీన్ని అనేది కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ అనేది నేను చూపించిన విధం వచ్చినంత వరకు కలుపుకోండి. ఎటువంటి ఉండలు అవేమీ లేకుండా చూసుకోవాలండి. తప్పకుండా చక్కగా కలుపుకోండి. గరిటె పెట్టుకొని చూపించిన కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కలుపుకోండి. దీంట్లోకి మనం ఇప్పుడు ఒక చిటికెడంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడంత బేకింగ్ సోడా వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ దీన్ని కలుపుకోవాలండి. మాదో చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం మాకు బూస్టప్గా ఉంటుందండి. తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయాలన్నమాట. ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి నూనె గరిటె పెట్టి మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక మనం ఇప్పుడు దీన్ని, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం గరిటెతో ఈ బూరెలు అనేది వేసుకోవాలి. నేను చూపించిన విధంగా అయితే మీరు వేసుకోండి, చాలా నీట్గా వస్తాయి అన్నమాట బూరెలు అనేది. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనము ఒక 5 to 6 minutes అనేది గరిటె ఏం పెట్టకుండా అలాగే వదిలేయాలండి. అవి దాని ఫ్లేమ్ మాత్రం ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మనము 5-6 మినిట్స్ తర్వాత మనము గరిటె పెట్టి దాన్ని తిరగేసుకోవాలండి. రెండో వైపుకి తిరగేసి మళ్ళీ కాసేపు వెయిట్ చేయాలి. ఒక 2-3 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఇలా మళ్ళీ మనం తిరగవేసుకోవాలి. ఇలా మనం దగ్గర ఉండేసి దాన్ని ముందుకి వెనక్కి తిరగేసుకుంటూ మనము మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టుకొని తిరగేసుకుంటూ మనం దీన్ని వేపుకోవాలన్నమాట.
ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఇలా ముందుకి వెనక్కి గరిటతో తిప్పుకుంటూ దీన్ని అయితే వేపుకోవాలి. వేపుకున్న తర్వాత దీన్ని మనం, నేనైతే 2 బూరెలే వేసుకున్నానండి. ఇది పెద్ద వెడల్పాటి కడాయి అనుకోండి, మనం ఒక 4-5 వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఒకేసారి ఒక ట్రిప్కి 4-5 కూడా వేసుకొని మనము వేపుకోవచ్చు. అలా అయితే ఇంకా సింపుల్ అండ్ ఈజీగా చాలా తొందరగా ఈ బూరెలు అనేది రెడీ అయిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇవైతే ఎర్రగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదండి. ఇప్పుడు దీన్ని మనం బయటకు తీసేయాలి. ఒక స్ట్రైనర్లోకి తీసుకొని దీన్ని అయితే మనము ఇప్పుడు మనం దీన్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలండి. తీసుకొని ఆయిల్ మొత్తం అంతా కూడా కారే అంతవరకు వెయిట్ చేయాలి. మొత్తం ఆయిల్ మొత్తం కూడాను బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ ఏం పెద్దగా ఏమి ఉండదు. చూడండి, ఇలా ఇచ్చేస్తే మొత్తం ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని పక్కన ఒక బౌల్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇదే విధంగా మళ్ళీ మనము గరిటతో ఆ పిండిని అనేది పోసుకోవాలండి. బూరెల్లాగా నేను చూపించిన విధంగా, వీడియోలో చూపించిన విధంగా అయితే పోసుకోండి. పోసుకుంటే మనకి బూరెలు అనేది ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కొబ్బరి బూరెలు అనేది రెడీ అయిపోతుందండి. కొబ్బరి బూరెలు అంటే ఇది నార్మల్ కొబ్బరి బూరెలు కాదండి. ఇదైతే జస్ట్ గోధుమ పిండితో ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీగా కూడా ఉంటాయండి. అప్పటికప్పుడు మనం చేసుకొని తింటే వేడి వేడిగా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. పిల్లలు ఈవినింగ్ ఇంటికి రాగానే, అలాగే హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే మనం కానీ తయారు చేసి పెట్టామనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట. ఈ పిల్లలనే కాదండి, పెద్దలు ఎవరైనా కూడాను చాలా నచ్చుతారనమాట. అంత టేస్టీగా ఉంటాయి. అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మనము గోధుమ పిండితో కొబ్బరి బూరెలు అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. చాలా టేస్టీ టేస్టీ కొబ్బరి బూరెల వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.